ఈ వీడియోలో ఏపీ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించి అప్లికేషన్ను లీప్ యాప్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ ఏపీ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించి పూర్తి సమాచారం కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే AP inter district transfers mutual contact registration అని చెప్పేసి ఇక్కడ మీకు ఒక లింక్ ఉంటుంది. ఇదేంటంటే మనకి ఏపీ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ అనేవి మ్యూచువల్ బేస్ మీద, స్పౌజ్ బేస్ మీద మనకి రెండు విధాలుగా జరుగుతాయి కదా. దీంట్లో మ్యూచువల్ యొక్క కాంటాక్ట్ వివరాలని అంటే మన యొక్క వివరాలు, అదేవిధంగా మనకి ఎవరైతే కన్సెంట్ ఇస్తున్నారో ఆ మ్యూచువల్ యొక్క కాంటాక్ట్ వివరాలను మనం ఆన్లైన్లో తెలుసుకోవటానికి ఈ లింక్ మీకు బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ ఏపీ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించి 100% ఇన్ఫర్మేషన్ అంటే షెడ్యూల్ కానీ, కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇక్కడ ఈ amaravati-teacher.comలో ఈ లింక్ నుంచి మీరు పొందవచ్చు. ముందుగా మీరు ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మీకు ఒక గూగుల్ ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్ ఏంటంటే మీరు కనుక మ్యూచువల్లో మీరు అప్లై చేయాలనుకుంటే మీ యొక్క వివరాలను ముందు రిజిస్టర్ చేసుకోండి. మీ యొక్క పేరు, డిజిగ్నేషను, అదేవిధంగా present working district, management, gender, working మండలం, మీరు ఏ జిల్లాకైతే విల్లింగ్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ జిల్లాని, మీ యొక్క మొబైల్ నంబర్స్ ఇవి ఇచ్చేసేసి సబ్మిట్ చేయండి. ఇలా మీ యొక్క వివరాలను సబ్మిట్ చేయండి. ఈ విధంగా ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఉపాధ్యాయుల వివరాలు కూడా ఇక్కడే మీకు ఈ లింక్లోనే మీకు అవైలబుల్గా ఉంటాయి. దీని మీద క్లిక్ చేస్తే ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వివరాలు కూడా మీకు కనిపిస్తాయి. అంటే మీకు ఈ కాంటాక్ట్ వివరాల ద్వారా ఎవరెవరు ఏ జిల్లాకి విల్లింగ్ ఇస్తున్నారు అనేది వారి యొక్క డిజిగ్నేషను, వారి యొక్క మేనేజ్మెంట్తో సహా ఇక్కడ మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దీని ద్వారా మీకు కొంత ఉపయోగపడవచ్చు ఈ సమాచారం అనేది. మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసి మీ మ్యూచువల్ సంబంధించి విల్లింగ్ కొరకు మీరు అడగవచ్చు. అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఈ డేటా మొత్తం పూర్తిగా ఆన్లైన్ నుంచి డిలీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ఓన్లీ ట్రాన్స్ఫర్ జరిగినంత వరకే, ట్రాన్స్ఫర్స్ మొత్తం అయిపోగానే మీ యొక్క డేటా అనేది పూర్తిగా ఆన్లైన్ నుంచి పూర్తిగా తొలగించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ గూగుల్ ఫామ్ ద్వారా మీరు మ్యూచువల్లో అప్లై చేయాలనుకుంటే ఈ విధంగా సబ్మిట్ చేయండి. అదేవిధంగా ఆల్రెడీ సబ్మిట్ చేసిన ఉపాధ్యాయుల వివరాలను కూడా ఇక్కడే లింక్ ఉంటుంది, దీని నుంచి తెలుసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించి గవర్నమెంట్ వారు ఇచ్చిన మెమో కానీ, దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ కానీ, దీంట్లో దీని యొక్క గైడ్ లైన్స్ కానీ, దీనికి సంబంధించి షెడ్యూల్ అంటే మనం లీప్ యాప్లో ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించి డ్యూ డేట్స్ వచ్చేసరికి ఆగస్టు 21 నుంచి ఆగస్టు 24వ తారీఖు లోపు మనం అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఎవరెవరు ఏమేమి యాక్టివిటీ చేయాలి, వారి యొక్క షెడ్యూల్స్ అనేవి ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తాయి. అదేవిధంగా మనకి ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించి కొన్ని సర్టిఫికెట్స్ కూడా మనకు అవసరం అవుతాయి. ఆ సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ అఫీషియల్ సర్టిఫికెట్స్ అనమాట. అంటే ఉపాధ్యాయులు ప్రిపేర్ చేసినవి కాదు, ఇవి అఫీషియల్గా సిఎస్సి వారు ఇచ్చిన సర్టిఫికెట్స్ అనమాట. అవన్నీ కూడా ఇక్కడ మీకు ఉంటాయి. ఈ సర్టిఫికెట్స్ ఏంటంటే మనకి సర్వీస్ సర్టిఫికెట్ అనేది అవసరం అవుతుంది. దాదాపుగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలిసిందే, ఇది జనరల్లే ఎలా ఫిల్ చేయాలనేది. Next declaration for spouse category, next undertaking letter for mutual, అంటే మ్యూచువల్లో మీరు ఎవరికైనా సరే కన్సెంట్ ఇవ్వాలనుకుంటే దానికి సంబంధించి సర్టిఫికెట్ అనమాట. ఇవన్నీ అఫీషియల్ సిఎస్సి వారు ఇచ్చినవే. వీటిని మనం 100% ఇవే వ్యాలిడ్ అనమాట. వీటిలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే, అంటే వీటిని మాత్రమే మనం ఫిల్ చేసి సిగ్నేచర్స్ చేసి మనం సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇంకా బయట సర్టిఫికెట్స్ని మనం వాడకూడదు. అదేవిధంగా no dues and no disciplinary cases certificate, spouse certificate, salary certificate, ఈ విధంగా ఇవన్నీ కూడా మనం అఫీషియల్ సర్టిఫికెట్స్. వీటన్నిటిని కూడా మీరు ఇక్కడి నుంచి మీరు ఈ లింక్స్ నుంచి మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా. ఈ విధంగా మీరు amaravati-teacher.com నుంచి మీ యొక్క మ్యూచువల్ సంబంధించి ఆ కాంటాక్ట్ వివరాల కొరకు మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా వారి యొక్క వివరాలని ఈ కింద లింక్ నుంచి తెలుసుకోండి. అదేవిధంగా సర్టిఫికెట్స్ని డౌన్లోడ్ చేసుకోండి. గైడ్లైన్స్, షెడ్యూల్ అన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించి లీప్ యాప్లో ఏ విధంగా మనం సబ్మిట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా ఇక్కడ మనం inter district transfer application submit చేయాలంటే ముందుగా లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ లేటెస్ట్ వెర్షన్లోనే ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి ఆ టైల్ని యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ముందుగా లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఆ లేటెస్ట్ వెర్షన్ లింక్ కూడా ఇదే amaravati-teacher.com site నుంచి మీరు పొందవచ్చును.
ఇప్పుడు మనం inter district transfers application submit చేయడానికి ముందుగా లీప్ యాప్ను ఓపెన్ చేయండి. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మీ యొక్క ట్రెజరీ ఐడి, ఇండివిజువల్ పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా లీప్ యాప్లోకి లాగిన్ అయిపోండి. ఇలా లీప్ యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ టీచర్ ఉంది కదా, ఈ టీచర్ మీద క్లిక్ చేయండి. తర్వాత టీచర్ సర్వీసెస్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు మీరు కిందకి జరిపితే ఇక్కడ మీకు చివరిలో ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి ఇక్కడ మీకు ఆప్షన్ ఉంటుంది. ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఈ విధంగా మనకి లీప్ యాప్లో ఓపెన్ అవుతుంది. అదేవిధంగా మీకు స్టార్టింగ్లోనే డౌన్లోడ్ ఫైల్ అని చెప్పి మీకు ఒక డౌన్లోడ్ యారో ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇందాక మీరు amaravati-teacher.comలో మీరు డాక్యుమెంట్స్ చూశారు కదా, దీనికి సంబంధించి అవసరమైన డాక్యుమెంట్స్ అవన్నిటిని కూడా మీరు ఇక్కడి నుంచి అయినా సరే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని కొరకు ఈ యారో మీద క్లిక్ చేసేసి ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మన యొక్క జనరల్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. అంటే ఎరెస్ట్ వేలు ఏ జిల్లా ఉంది, మన యొక్క పేరు, ప్రజెంట్ మనం పనిచేసే మండలం పేరు, మన యొక్క category, management, medium, subject, date of joining in the district, DSC year, present cadre joining date, present మనం పనిచేసే పాఠశాలల పేరు, ఈ విధంగా మన యొక్క బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ క్రిందకు వస్తే ఇక్కడ నుంచి మనకు అప్లికేషన్ అనేది మొదలవుతుంది. ఇక్కడ local district to which the individual is sought అంటే మనం ఏ జిల్లాకైతే మనం బదిలీ కావాలనుకుంటున్నామో ఆ జిల్లాని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో మనకి అన్ని పాత జిల్లాల ప్రకారమే మనకి ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతాయి. కాబట్టి మనం మన యొక్క పాత జిల్లాని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాం. అంటే మనం ఏ జిల్లాకైతే వెళ్ళాలనుకుంటున్నామో ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం సపోజ్ గుంటూరు వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి, ఇక్కడ గుంటూరు అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ క్రింద అడిగిద్ది status of candidature in the district to which the transfer is sought, అంటే ఆ జిల్లాకి మీరు లోకలా నాన్ లోకలా అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకుంటారు. మీరు ఆ జిల్లాకి మీరు లోకల్ అనుకోండి, లోకల్ ఇస్తారు. లేదు ఆ జిల్లాలో కూడా మీరు నాన్ లోకల్ అనుకోండి, నాన్ లోకల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ టైప్ ఆఫ్ ట్రాన్స్ఫర్, ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే రెండు రకాల ఆప్షన్స్ వస్తాయి, స్పౌజ్ బేసిసా, మ్యూచువల్ బేసిసా. ముందు రెండు చూద్దాం. ముందు స్పౌజ్ని సెలెక్ట్ చేస్తున్నాను. స్పౌజ్ సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకి స్పౌజ్ సంబంధించి మరలా ఆప్షన్స్ అడుగుతాయి. దాని మీద క్లిక్ చేయగానే విత్ ఇన్ డిపార్ట్మెంటా అవుట్ సైడ్ డిపార్ట్మెంటా అని చెప్పి మనం ఇలా అడుగుతుంది. దీంట్లో విత్ ఇన్ అని చెప్పి సెలెక్ట్ చేసామనుకోండి, అప్పుడు ఆ స్పౌజ్ యొక్క ట్రెజరీ ఐడి ఇచ్చి సెర్చ్ చేస్తాము. అదేవిధంగా
ఇక్కడ మనం స్పౌజ్ ట్రెజరీ ఐడి ఇచ్చి సెర్చ్ చేయగానే ఇక్కడ ఆ స్పౌజ్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడ మనం స్పౌజ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ట్రెజరీ ఐడి ఎంటర్ చేస్తే సరిపోతుంది.
Is the transfer sought on account of spouse being brought to one place, అంటే మీరు మీ యొక్క స్పౌజ్ దగ్గరికి వెళ్ళాలని ఈ ట్రాన్స్ఫర్లో కోరుకుంటున్నారా అని చెప్పి ఇక్కడ ఎస్ అని అడుగుతుంది. ఇక్కడ ఎస్ అని చెప్పిస్తారు. నెక్స్ట్ ఇయర్ ఆఫ్ మ్యారేజ్ అని చెప్పేసి ఇక్కడ ఆ మ్యారేజ్ ఇయర్ ఇస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఇయర్ ఆఫ్ మ్యారేజ్ కింద అక్కడ మనల్ని కొన్ని సర్టిఫికెట్స్ని అప్లోడ్ చేయమని చెప్పి ఇక్కడ అడుగుతుంది. అవేంటంటే service certificate, spouse certificate, seniority declaration, no dues and disciplinary certificate. వీటిని ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. ఇక్కడ అప్లోడ్ చేయడానికి ఇక్కడ కెమెరా సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనం లైవ్లో అయినా సరే మనం స్కాన్ చేయవచ్చు. లేదంటే ఇక్కడ మీకు ఇమేజ్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే గ్యాలరీ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా గ్యాలరీలో నుంచి అయినా సరే ఓపెన్ చేయవచ్చు, లేదంటే లైవ్లో అయినా సరే ఫోటో క్యాప్చర్ అనేది చేయవచ్చు. వీటిని అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్గా ఇక్కడ ఇచ్చిన డిక్లరేషన్ సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేస్తే అప్పుడు మనం స్పౌజ్ బేస్ మీద ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్కి అప్లై చేసినట్లు అవుతాం. ఈ విధంగా విత్ ఇన్ డిపార్ట్మెంట్ అయితే ఈ విధంగా ఇస్తారు. అదే ఇక్కడ అవుట్ సైడ్ డిపార్ట్మెంట్ అనుకోండి, అవుట్ సైడ్ డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనల్ని చాలా ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. అదేంటంటే ఎరెస్ట్వైల్ డిస్టిక్ అంటే పాత జిల్లా ఏమిటి, ఆ స్పౌజ్ సంబంధించి వారి యొక్క మండలం, వారికి సంబంధించి ట్రెజరీ ఐడి ఏమైనా ఉంటే treasury ID. Next employee type, వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయా, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయా, లేదంటే స్టేట్ పబ్లిక్ సెక్టార్ ఎంప్లాయా, సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంప్లాయా, యూనివర్సిటీ ఎంప్లాయా, లోకల్ బాడీసా, ఈ విధంగా ఆ ఎంప్లాయీ టైప్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి ఏదైతే అది. Next name of the department వద్ద ఇక్కడ మీరు మాన్యువల్గా టైప్ చేయాలి. అదేవిధంగా is spouse working in non transferable post, ఇక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అంటే ట్రాన్స్ఫర్ కాని పోస్ట్లో స్పౌజ్ వర్క్ చేస్తుంటే ఎస్ అని ఇవ్వండి. నెక్స్ట్ ఇయర్ ఆఫ్ మ్యారేజ్ ఇవ్వండి, date of joining in present cadre, designation, place of working with full address, nativity of the spouse, mobile number. ఈ విధంగా మాన్యువల్గా అవుట్ సైడ్ డిపార్ట్మెంట్ అయితే మాత్రం ఈ విధంగా మనం ఇవ్వవలసి ఉంటుంది. అదే విత్ ఇన్ డిపార్ట్మెంట్ అయితే ట్రెజరీ ఐడి ఇస్తే సరిపోతుంది, ఎందుకంటే మిగతా వివరాలన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కాబట్టి టిస్లో ఉంటాయి. ఈ విధంగా ఇస్తాం. స్పౌజ్కి సంబంధించి ఈ విధంగా ఇచ్చి సబ్మిట్ చేస్తారు. నెక్స్ట్ మ్యూచువల్ అప్లై చేస్తున్నారు అనుకోండి, మ్యూచువల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఎంటర్ ట్రెజరీ ఐడి అని చెప్పి ట్రెజరీ ఐడి అడుగుతుంది. మీ యొక్క మ్యూచువల్కి సంబంధించి ట్రెజరీ ఐడి ఇక్కడ ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ మనం ట్రెజరీ ఐడి ఇచ్చేసి సెర్చ్ మీద క్లిక్ చేయగానే వారి యొక్క అంటే ఆ మ్యూచువల్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఆటోమేటిక్గా టిస్లో ఉన్న డేటా ప్రకారం ఇక్కడికి వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ క్రింద మనకి మూడు రకాల సర్టిఫికేట్స్ని కూడా ఇక్కడ మనం అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అవేంటంటే upload service certificate, upload mutual undertaking certificate, no dues and disciplinary certificate. ఈ మూడింటిని కంపల్సరీగా మనం ఇక్కడ అప్లోడ్ చేయాలి. మనం గ్యాలరీలో నుంచి అయినా సరే అప్లోడ్ చేయవచ్చు, లేదంటే లైవ్లో ఫోటో అయినా తీయవచ్చు. ఇక్కడ ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు amaravati-teacher.com site నుంచి మీరు ఈజీగా ఇంటర్ డిస్టిక్ సెక్షన్లోకి వెళ్ళిపోయి వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫైనల్గా ఇక్కడ ఇచ్చిన ఈ డెక్లరేషన్ సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనం మ్యూచువల్లో ఈ విధంగా మనం సబ్మిట్ చేసినట్లు అవుతాం. కాబట్టి ఈ విధంగా ఎవరైతే ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్లో పాల్గొనాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ విధంగా లీప్ యాప్లో టీచర్ సర్వీసెస్లోకి వచ్చేసేసి ఈ విధంగా ఈ అప్లికేషన్ను సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.